Hi viewers, welcome to Oneindia Telugu. నేను శ్రీనివాస్. ఈరోజు బంగారం ధరలు అయితే స్వల్పంగా తగ్గాయి. మనం చూసుకోవచ్చు, నిన్న దాదాపు తులం 24 క్యారెట్ల బంగారంపై 1200 ధర పెరిగాయి. ఈరోజు మాత్రం అత్యంత స్వల్పంగా అయితే ధర తగ్గింది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై అయితే 170 రూపాయలు అయితే తగ్గుదల నమోదైంది. మనం చూసుకోవచ్చు. అయితే బంగారం సంబంధించి ధర పెరుగుతుందా తగ్గుతుందా అని చెప్పేసి కూడా డిస్కషన్ జరుగుతున్న నేపథ్యంలో అయితే ఫ్లక్చుయేషన్స్ అనేది ఉంటుందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఒకరోజు పెరిగితే మరో రోజు తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంతేకాకుండా ఈ బంగారం ధర ఇంకా భారీగా పెరిగే అవకాశం ఉందా అంటే భారీగా పెరిగే అవకాశం లేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంతేకాకుండా భారీగా తగ్గే అవకాశం ఉందంటే భారీగా తగ్గడానికి కూడా అవకాశం లేదని చెప్తున్నారు. తగ్గితే 5 to 10%, అయితే పెరిగితే 5 to 10% తప్ప భారీగా పెరగడానికి అవకాశం లేదు, భారీగా తగ్గడానికి అవకాశం లేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో బంగారం ధర డిపెండ్ అయి ఉంటుందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. అయితే ఈరోజు దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం ధరలు ఒకసారి పరిశీలించినట్లయితే మనం చూసుకోవచ్చు. ఈరోజు దేశ ఆర్థిక రాజధాని ముంబైలో అయితే 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,24,870 రూపాయలుగా ఉండగా, ఇక 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,14,460 వద్ద అయితే ఉంది. ఇక హైదరాబాద్లో 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,24,870 ఉండగా, 22 క్యారెట్ల బంగారం ధర 1,14,460 అయితే ఉంది. ఇక చెన్నైలో 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,24,870 ఉండగా, ఇక 22 క్యారెట్ల బంగారం ధర 1,14,660గా ఉంది. ఇక బెంగళూరులో మనం చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,24,870 ఉండగా, ఇక 22 క్యారెట్ల బంగారం ధర 1,16,460 రూపాయలుగా ఉంది. కోల్కతాలో మనం చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,24,870 ఉండగా, ఇక 22 క్యారెట్ల బంగారం ధర 1,14,460గా అయితే కొనసాగుతుంది. అయితే బంగారంపై ఇప్పుడు పెట్టుబడి పెట్టచ్చు అని చెప్పేసి కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. అయితే ఇప్పటికే బంగారం ధర భారీగా పెరిగిన నేపథ్యంలో మీ గతంలో బంగారంపై వచ్చిన రిటర్న్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు రాకపోవచ్చు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంతేకాకుండా బంగారంపై లంసంలో అంటే ఒకే పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టేవారు మాత్రం ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే బంగారం ధర పీక్ స్థాయికి చేరిన నేపథ్యంలో లంసంగా పెట్టుబడి పెట్టినట్లయితే నష్టం వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అదేవిధంగా బంగారంపై పెట్టుబడి పెట్టాలనుకునే వారు డిజిటల్ Gold కావచ్చు లేదా Gold ETFలో పెట్టుబడి పెట్టడం ద్వారా మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్తున్నారు. ఇది కూడా క్రమక్రమంగా అంటే సిప్ సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ రూపంలో పెట్టినట్టయితే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అంతేకాకుండా ఎవరైనా రా Gold కొనాలనుకుంటే మాత్రం వాళ్ళు కూడా నెలకు కొంత మొత్తం చొప్పున రా Gold కొనుక్కుంటే బెటర్ అని చెప్పేసి కూడా చెప్తున్నారు. లేదా అంటే మీరు భవిష్యత్ కోసం అంటే మనం ఇప్పుడు అర్జెంట్ ఉందంటే కొనుక్కోవచ్చు, కానీ భవిష్యత్ కోసం తమ ఆడపిల్ల ఉంది, భవిష్యత్తులో ఆమె పెళ్ళికి బంగారం పనికొస్తుంది అనుకునేవారు మాత్రం క్రమక్రమంగా బంగారాన్ని కొనుగోలు చేస్తే మంచిదని చెప్పేసి కూడా నిపుణులు సూచిస్తున్నారు.